అమరజీవి ఆశయ సాధనకు కృషి చేద్దాం. విగ్రహ పూలమాలలు వేసి నివాళులర్పించిన టిడిపి యువ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్.
సాధన కోసం ప్రాణాలర్పించిన అమరజీవి పొట్టి శ్రీరాములు త్యాగం చిరస్మరణీయమని, ఆయన ఆశయ సాధనకు అందరం ఐక్యంగా కృషి చేద్దామని నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ అన్నారు. అయితే నంద్యాల స్థానిక సంజీవనగర్ గేట్ నందుగల పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ పట్టుదలకు, కార్యదక్షతకు మారుపేరు అమరజీవి పొట్టి శ్రీరాములని కొనియాడారు. తెలుగు ప్రజలు ఆత్మగౌరవంతో బతకాలంటే ప్రత్యేక రాష్ట్రం అవసరమని భావించిన పొట్టి శ్రీరాములు యాభై ఎనిమిది రోజుల పాటు ఆమరణ దీక్ష చేస్తూ ప్రాణత్యాగం చేశారన్నారు. ఆయన ఆత్మ బలిదానంతోనే ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటైందన్నారు. పొట్టి శ్రీరాములు హరిజనోద్ధరణకు కూడా ఎంతో కృషి చేశారన్నారు. ఆనాడు దేవాలయాల్లో హరిజనులకు ప్రవేశం కల్పించాలని పోరాడిన వ్యక్తి పొట్టి శ్రీరాములని కొనియాడారు. తెలుగు జాతి ఉన్నంత వరకు పొట్టి శ్రీరాములు జీవించే ఉంటారన్నారు. అమరజీవి పోరాటం, ప్రాణార్పణం గురించి భవిష్యత్తు తరాలకు తెలియజేయవలసిన బాధ్యత అందరిపైన ఉందన్నారు. పొట్టి శ్రీరాముల పట్టుదల, అకుంఠిత దీక్ష నేటి యువతకు ఎంతో అవసరమన్నారు. ఆయన ఆశయ సాధనకు అందరం కృషి చేద్దామని ఎన్ఎండి ఫిరోజ్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన ఆంధ్ర రాష్ట్ర నిర్మా మన రాష్ట్రం కొరకు ప్రాణత్యాగం చేసినటువంటి ఆర్య వైశ్య ఆణిముత్యం మరియు పొట్టి శ్రీరాములు గారు ఈ రోజు జయంతి కార్యక్రమానికి మన రాష్ట్ర న్యాయశాఖ మాత్యులు ఎన్ఎండి ఫరూక్ సార్ గారి తనయుడు, నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి మన ఎన్ఎండి ఫిరోజ్ భాయ్ గారి సారథ్యంలో మన శ్రీరాములు పొట్టి శ్రీరాములు గారి జయంతి కార్యక్రమాన్ని జరుపుకున్నందుకు ఇక్కడ జరుపుకుంటున్నామంటే ఒక మత సామరస్యానికి ఒక మూలమైనటువంటి నంద్యాల పటం ఒక శాంతికి నిదర్శనం. ఫరూక్ సార్ గారు నలభై ఏళ్ళ రాజకీయ చరిత్రలో సర్వ మతాలను భిన్న ఏకత్వం చేసినటువంటి మహా మహానేత మన ఎన్ఎండి ఫరూక్ సార్ గారి తనయుడు ఈ రోజు పొట్టి శ్రీరాములు గారి జయంతి కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నంద్యాలలో ఎప్పుడు జరిగినా సర్వ మతాలకు అతీతంగా, అన్ని మతాలకు అతీతంగా, అన్ని వర్ధంతులు, అన్ని కార్యక్రమాలకు అందరూ కలుపుకునే తత్వం మన యువ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్ సార్ గారి సారథ్యంలో జరుపుకుంటున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఒక ఆదర్శంగా తీసుకోవాలి మనం.
ఎందుకంటే వాళ్ళు మన ఫ్రీడమ్ కోసం చాలా పోరాడిన పోరాడినారు. ఇంకొకటి నేను ఒకటి అంటాను, నంద్యాలలో అన్ని కులాలు అన్ని మతాలు అందరూ కలిసికట్టుగా ఉంటారు. దానికోసం మనం ఎవరు రెచ్చగొట్టినా, ఎవరు కులాల గురించి మాట్లాడినా మీరు ఎవరు ఇది కాకండి. ఎందుకంటే మనం ఎన్నో ఏళ్ల నుంచి నంద్యాలలో అందరూ సుఖశాంతిగా ఉన్నాము. ఇప్పుడు కొంతమంది ఊరికే రెచ్చగొడుతున్నారు. అట్లా అదంతా ఎందుకంటే మీరు ఎంత రెచ్చగొట్టినా గానీ మనం అంతా అన్నతమ్ముళ్ళగా కలిసి ఉంటాము. మీరు ఎంత చేసినా గానీ మనమంతా ఎంత వరకు నంద్యాలలో ఇది ఉందో అంతవరకు మేమంతా కలిసి చేస్తాం కూడా, అందరు కలిసి ఉంటాం. ఎవరు మతం కాదు, కులం కాదు, అందరు ఒకటే. అందరూ అందరూ ఒక ఏమంటే ఒక సిద్ధాంతం మీద ఉన్నాము. అందరం ఒకటే. ఇక్కడ ఏమన్నా కానీ మేమంతా కలిసి వెళ్తున్నాము. ఒక హార్మోని యూనిటీ అని ఒక హార్మోనీని ముందుకు తీసుకెళ్తున్నాము, అంతే తప్ప ఇక్కడ మీరు ఎవరన్నా కానీ రెచ్చగొట్టే కూడా ఏం కాదు. అందరూ ఇక్కడ అన్న తమ్ముళ్ళుగా ఉంటాము, ఉండాము, ముందు కూడా ఉంటాము కూడా.